Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో స్థానిక గురునానక్ ఫంక్షన్ హాల్లో లక్షెట్టిపేట కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత రెండేళ్లుగా వరదలతో దెబ్బతిన్న కడెం ప్రాజెక్టు మరమ్మతులకు నోచుకోని ప్రాజెక్టు అని మన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు మరియు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 9.26 కోట్లతో ఈ వరద గేట్లను, మోటార్లను మరియు ఇతర నూతన విడి భాగాలను అమర్చారు. ప్రస్తుతం ప్రాజెక్టు సిద్ధమైందని, ఎగువ కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులో వరద నీరు చేరుతుందని, నీటి మట్టం పెరగడంతో రేపు నీటిని విడుదల చేస్తున్న సందర్భంగా ప్రాజెక్ట్ మరమ్మతులకు కృషి చేసిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావుకు మంచిర్యాల నియోజకవర్గ రైతుల తరపున మరియు లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల రాజు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, మండల కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు అంకతి శ్రీనివాస్, పట్టణ యూత్ అధ్యక్షుడు రామ్దేని వెంకటేష్, కోఆప్షన్ సభ్యుడు సయ్యద్ షాహిద్ అలీ, కాంగ్రెస్ నాయకులు నలిమెల సత్తయ్య, అన్నం చిన్నన్న, ముత్తూరి రవీందర్, గుండా శ్రీనివాస్, రంజిత్ సింగ్, బొండ రాజు, నల్లపు పోచన్న, సందెల సురేష్, దేవా, హాజీ, నవీన్, రవీందర్, నాగార్జున, తిరుపతి, రాజమౌళి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కడెం ప్రాజెక్టుకు ఎన్నో మరమ్మతులు చేసి రేపు నీళ్లు విడుదలయ్యేటందుకు ఒక మహాత్మా కార్యక్రమం చేపడుతూ జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేసి మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఖానాపూర్ ఎమ్మెల్యే గారికి మేము అభినందనలు తెలియజేసేందుకు ఈ పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎల్లంపల్లి ప్రాజెక్టుల నీళ్లు మొన్న ఏసంగి పంటలో ఏం జరిగిందంటే, ఆ నీళ్లు హైదరాబాద్ వెళ్తూ ఉంటే ప్రేమ్ సాగర్ రావు గారు తన అసెంబ్లీ సమావేశాల్లో మొట్టమొదటిసారిగా చెప్పిండు, మా నీళ్లు మాకు వచ్చినాకనే ఎవరైనా తీసుకుపోవాలా, లేకుంటే మాత్రం బాగుండదని అసెంబ్లీ సమావేశం సాక్షిగా చెప్పాడు. ఆ రోజు ఇలా లక్షెట్టిపేట, దండపల్లి, ఆదిపురం కొంతవరకు పంటలు పండాయంటే కారణం ప్రేమ్ సాగర్ రావు గారు. ప్రేమ్ సాగర్ రావు గారు తన ఎన్నికల ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తున్నారు. అదేవిధంగా అలనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల్లో ప్రప్రథమంగా రైతన్నులకు చేరువయ్యేటువంటి కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప శుభసూచకం. దానిలో భాగంగా నిన్నగాక మొన్న రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని రుణమాఫీ కార్యక్రమం చేసి యావత్ భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా చేయని గొప్ప చరిత్ర సృష్టించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కడం జరిగింది. దానికి తోడు ఏదైతే స్థానిక శాసనసభ్యులైనటువంటి గౌరవ పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మొదటిగా తాను శాసనసభ్యులైన తర్వాత ఈ ప్రాంతంలో రైతులు చాలామంది బాధలో ఉన్నారు, నేను ప్రప్రథమంగా గెలిచాననే ఒక సందర్భంలో ఏదైతే ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి నిల్వ సారథ్యం నీటి నిల్వలు తక్కువ ఉన్నా కానీ హైదరాబాద్ ప్రాంతానికి పోతున్నటువంటి సమయ సందర్భాల్లో ఉన్నతాధికారులతోటి మాట్లాడి ఏదైతే ఏసంగి పంటకు రైతులు పొలాల్లోకి నీరు రాకపోతే ఎండిపోయే ప్రాబ్లం ఉంది కాబట్టి రైతులకు సకాలంలో నీరు అందించాలని గొప్ప ప్రణాళిక తీసుకొచ్చి ఉన్నతాధికారులతో సమీక్ష చేసి ఈ రైతాంగానికి నీరు ఇచ్చినటువంటి చాలా గొప్ప అవకాశం ఇక్కడ ప్రజలు మర్చిపోలేదు. అదేవిధంగా ఏదైతే రైతు పండించిన పంటలో కూడా తన యొక్క శైలితో గిట్టుబాటు ధర కోసమే కాకుండా తూకం ద్వారా మోసాలు అవుతున్నాయనే ఒక కార్యక్రమంలో ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి గొప్ప, గొప్ప ప్రణాళిక తీసుకొచ్చి రైతులను కొనుగోలు కేంద్రాలలో ఎక్కడ కూడా తూకం ద్వారా మోసం జరగకూడదని ఒక మంచి సంకల్పం చేయడం జరిగింది. దానికి తోడు 10 సంవత్సరాలు కడెం కెనాల్ ఏనాడు కూడా చిన్న మరమ్మతులు కూడా చేయనటువంటి ఇక్కడ స్థానిక గతంలో ఉన్నటువంటి స్థానిక నాయకులు అసమర్థత వల్లనే కడెం లిఫ్ట్ చాలా అన్యాయం జరిగింది. నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మంచిర్యాల నియోజకవర్గాన్ని సారథ్యం వహిస్తున్నటువంటి సాగర్ రావు గారు కావచ్చు, అదే.
64 లక్షల ఫండ్స్ రిలీజ్ చేసి మరి అక్కడ దగ్గర ఉండి మా సార్ కూడా 2 సార్లు అక్కడ ఉండి పర్యవేక్షించి పనులు తొందరగా చేపిస్తే ఈ యొక్క పంటకు నీళ్ళటువంటి సౌకర్యం మనకు జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్గా మన వేరే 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 రాష్ట్రం నుంచి కూడా మనకు మెకానిక్లు అందరినీ తెప్పించి ఒక 3 గేట్లు, ఒక రెండు కాలువలు, కుడి ఎడమ కాలువను కూడా రిపేర్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమం రేపు విడుదలవుతుంది కాబట్టి వాటర్ కడెంలో మరి వెల్మ బొజ్జు గారు కూడా మా ప్రేమసాగరరావు గారితో కలిసి ఇద్దరు కలిసి చేసినటువంటి కృషి మరి మా లక్షెట్టిపేట మండల రైతాంగం, గాజీపూర్ రైతాంగం, దండపల్లి రైతాంగం ఎన్నడూ మర్చిపోయినటువంటి కార్యక్రమం చేపట్టిండ్రు. ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి కార్యక్రమం దాదాపు 9 కోట్ల 64 లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేపించి సీఎం దగ్గర కూర్చొని ఈ యొక్క పనులు చేపట్టడం జరిగింది. మరి దీంతో రైతులు ఇవాళ రేపు దున్నుకునే వాళ్ళకు కావాల్సినంత వాటర్ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మరియు మొన్న జరిగినటువంటి 2 లక్షల రుణమాఫీ మరియు 1,00,000 రూపాయలు రుణమాఫీ అనేది చాలా రైతులు ఆనందంగా ఉన్నారు. మరి దానికి తోడు ఇప్పుడు పంటలు కూడా మంచిగా పండటానికి ఒక కార్యక్రమం చేపడుతున్నారు. మరి దీనికి మా ప్రేమ్ సాగర్ రావు గారు మరియు వెల్మ బొజ్జు గారు కూడా మేము మా లక్షపేట మండల తరఫున, హాజీపూర్, జండపల్లి మండల, మా మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ తరఫున అనుకోండి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క వర్క్స్ కూడా మన జిల్లా కలెక్టర్ గారు కూడా పర్యవేక్షించారు. మరి అధికారులకు కూడా సూచనలు ఇచ్చి అతి తక్కువ సమయంలోనే వాళ్ళకు కూడా చెప్పి పనులు తొందరగా అటెండ్ చేసి ఈ యొక్క రైతాంగాన్ని
అలనాడు గత ప్రభుత్వాలు పాలించినటువంటి పాలనలో రైతాంగాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు, కడెం నీరు మాకు అందరికీ రైతాంగానికి రావాల్సినటువంటి కడెం ప్రాజెక్టు ఆయకట్టుకు మరమ్మతులకు కూడా ఎప్పుడు కూడా ప్రత్యేకమైనటువంటి నిధులను ఏర్పాటు చేయక చాలా ఇబ్బందుల పాలై కడెంలో ఉన్న నీరును కూడా వృధాగా గోదావరిలోకి పోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు 6 కోట్ల రూపాయలు మంజూరు చేసి మరమ్మతులను చేసి యథావిధిగా మన రైతాంగానికి సరైన సమయంలో రైతులు వరిని నాటుకోవడానికి వర్షాకాలం వచ్చిన ఈ సమయంలో నీరు కూడా దేవుడు కరుణించి ఆ వర్షం కారణంగా ఇక్కడ నీరు ఉండడం చేత ప్రతి రైతాంగానికి నీరు వచ్చేలాగా ఈ రేపు అనగా రేపు ఆదివారం రోజు రైతాంగానికి నీరు విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలకు సహకరించినటువంటి మా ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు బాంధవుడు మా ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు ప్రత్యేకంగా చొరవ చూపించి ప్రభుత్వంతో మాట్లాడి